Hi friends, welcome to our channel Dream Cars. నా పేరు ప్రణయ్. ఈరోజు మేము ముందుకైతే సాంట్రో తీసుకొచ్చినాం. ఒక కస్టమర్ అయితే కాల్ చేసి, అన్న ఇట్లా వెహికల్ చూడండి అని చెప్పిండు. సాంట్రో వెహికల్ చూడమని చెప్పిండు, ఒక 1,50,000 లోపు. అందుకే ఈ వెహికల్ అయితే తీసుకొచ్చినాం. ఇది 2008 మోడల్. ఈ బండికి వచ్చేసి ఎటువంటి కంప్లైంట్స్, మెయిన్గా ఇంజన్ పరంగా ఇది పెట్రోల్ వెహికల్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తున్నాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్. అలాగే వెహికల్కి వచ్చేసి ఫ్రంట్ రెండు టైర్లు కూడా సిల్ టైర్స్ ఉన్నాయి. వెనక కూడా 60 to 70% ఉంటాయి టైర్స్. రీడింగ్ వచ్చేసి 90,000 చేంజ్ ఉంది వెహికల్ రీడింగ్. బండి పైన ఎటువంటి లోన్ లేదు. అలా ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉందని చెప్పేసి కస్టమర్ చెప్తుండు. రాజన్న సిరిసిల్ల డిస్టిక్ వెమ్లాలో ఉంది వెహికల్. ఓకే, ఒకసారి ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ చెక్ చేసుకుందాం రండి. వెహికల్ చూసుకున్నట్లయితే ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇక్కడ చిన్న బంపర్కి ఒక స్క్రూ, చిన్న పెయింటింగ్ పోయింది ఇక్కడ. సాంట్రో ఇది ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఈ వెహికల్ పైన మెయిన్ గా ఎటువంటి కంప్లైంట్స్ అనేటివి లేవు మనకి. స్టెప్ని వచ్చేసి ఒక 30 to 40% ఉంటుంది మనకి. స్పేస్ అయితే ఇలా ఉంది డిక్కీలో. ఇలా ఏసీ, స్పీకర్స్ అన్ని వర్కింగ్ లోనే ఉన్నాయి. బండి వచ్చేసి పెయింటింగ్ అయింది ఇది. బంపర్ కలర్ షేడ్ అయిపోయింది. ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది టైల్ ల్యాంప్. ఇంటీరియర్ అయితే సీట్స్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చిన్న డ్యామేజ్ అయింది వెహికల్కి. ఇక్కడ ఫ్రంట్లో బంపర్కి ఒక స్క్రూ, అలాగే కొంచెం రఫ్స్ అయినాయి బంపర్కి. ఒకసారి మనం బ్యానెట్ అండ్ ఇవి చెక్ చేసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్ బ్యానెట్. పెయింటింగ్ అయితే అయింది కానీ ఎటువంటి యాక్సిడెంట్స్ అయితే కాలేవు. ఇంజన్ సౌండ్ చూసుకున్నట్లయితే పెట్రోల్ వెహికల్ కాబట్టి చాలా తక్కువ సౌండ్ వస్తుంది మనకు. సౌండ్ పొల్యూషన్ అంతే ఉండదు. లోపల కూడా ఎటువంటి డ్యామేజ్ అని లేదు మనకి. చాలా నీట్గా ఉంది. ఈ గ్లాసెస్ అయితే అన్ని బిఎస్ సిరీస్ ఉన్నాయి. ఇది ఒక్క గ్లాస్ అయితే 2008లో ఉంది. మిగతా అన్ని బిఎస్ సిరీస్ ఉన్నాయి. చూసుకున్నట్లయితే మనకు స్మోక్ అనేది వస్తలేదు, జీరో స్మోక్లో ఉంది ఇది. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్లో మనకు రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. సౌండ్ అనేది బయట నుండి ఇంజన్ సౌండ్ కొంచెం కూడా రావట్లేదు లోపలికి. ఏసీ గ్యాస్ అయితే కొంచెం తక్కువ ఉన్నట్లుంది. ఏసీ అంత కూలింగ్ రావట్లేదు. అండ్ గేర్స్ పరంగా, క్లచ్ పరంగా, పికప్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, చూసుకోవచ్చు. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది వెహికల్కి.
సో ఇది ఫ్రెండ్స్, స్టీరింగ్ మొత్తం విడిచిపెట్టేసిన, స్ట్రైట్గా వెళ్తుంది వెహికల్ అయితే. ఎటువంటి ప్రాబ్లం లేదు మనకి స్టీరింగ్ పరంగా కూడా. పికప్ కూడా చాలా ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి బడ్జెట్లో అంటే ఇది ఒక బెస్ట్ వెహికల్. అండ్ యావరేజ్ కూడా చాలా ఇస్తుంది మనకి సాంట్రో వెహికల్స్ అనేటివి. అండ్ బ్రేక్స్ కూడా చాలా నీట్గా పడుతున్నాయి. బ్రేక్ వేసినప్పుడు కూడా వెహికల్ అనేది సైడ్కి ఏం వెళ్ళట్లేదు. సస్పెన్షన్ ఇష్యూ కూడా ఏం లేదు వెహికల్కి. మీరు ఎవరే కానీ వెహికల్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఒక 50 నుండి 100 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వెహికల్ చూడండి. ఏమైనా హీట్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి కనుక్కోండి. తెలిసిన మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఆ తర్వాతనే వెహికల్ తీసుకోండి. 1,50,000 లోపు అంటే ఈ వెహికల్ ఒక బెస్ట్ వెహికల్. మీరు కాల్ చేయండి, నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, 1,50,000 రూపాయలు. ఇటువంటి వెహికల్స్ అన్నీ ఏదైనా కానీ 20+ యావరేజ్ ఇస్తాయి. ఇదే ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. పికప్ పరంగా ఎటువంటి ఇష్యూస్ లేవు. అండ్ స్మోక్ ఏం రావట్లే. వేరే నాకింగ్ సౌండ్ కూడా ఇంజన్ నుండి ఎటువంటి సౌండ్ లేదు. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒకసారి వచ్చి వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి వెహికల్. మీకు ఇలాంటి వెహికల్స్ కావాలంటే డైరెక్ట్ మమ్మల్ని కాంటాక్ట్ కాండి. మా నంబర్స్ కూడా ఫ్రంట్ వీడియో స్టార్టింగ్లో ఇస్తాను, లేదంటే వీడియో ఎండింగ్లో ఇస్తాం మా నంబర్స్. మీరు ఎవరైనా వెహికల్ సేల్ చేయాలనుకున్నా డైరెక్ట్ మా నంబర్స్కి కాల్ చేయండి. మేమే మీ దగ్గరికి వచ్చి వెహికల్ చెక్ చేసుకుని మరి వీడియో ఇస్తాం. వెహికల్ అయితే చాలా సూపర్ ఉంది. ఎటువంటి కంప్లైంట్స్ అనేటివి లేవు. అవసరం ఉంది పికప్ పరంగా అయినా.